పిల్లి ఏడుపు ఇంటికి అరిష్టమా అదృష్టమా? జ్యోతిష్యులు ఏమంటున్నారంటే అనేక జంతువులు అదృష్టానికి చిహ్నాలుగా భావిస్తారు. ప్రజలు వివిధ రకాల జంతువులను ఇంట్లో పెంచుకుంటారు. కొందరు కుక్కలను, పిల్లులను కూడా పెంచుకుంటారు. కానీ వాటికి కూడా శుభ అశుభ సంకేతాలు ఉన్నాయని మీకు తెలుసా? జ్యోతిష్యం కొన్ని సంకేతాలను పరిగణనలోకి తీసుకుంటుంది. వాటి రూపాన్ని బట్టి ఒక వ్యక్తికి శుభం లేదా అశుభం కలుగుతుందంట. మనం ఈ రోజు పిల్లులకు సంబంధించి కొన్ని సంకేతాలను మనం చూద్దాం. ఉదయాన్నే పిల్లిని చూడటం మంచి సంకేతంగా పరిగణించబడుతుంది అంటున్నారు పండితులు. దీనివల్ల మీ ఇంటికి స్నేహితుడు లేదా అతిథి వస్తున్నారు లేదా మీరు ఎక్కడికైనా ప్రయాణం చేస్తారంటున్నారు. ఇక పిల్లి రంగు గురించి మాట్లాడితే మీ ఇంట్లో తెల్ల పిల్లి ఉంటే అది మీకు మంచి సంకేతం. అది మీ ఇంటి నుంచి నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుందని చెబుతున్నారు. అంతేకాదు, అలాంటి పిల్లిని పెంచడం వల్ల శుభవార్తలు, శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయని చెబుతున్నారు. అదే నల్ల పిల్లిని చూస్తే అది అంత శుభం కాదంటున్నారు. దీని కారణంగా ప్రతికూలత ఇంట్లోకి ప్రవేశించవచ్చని పండితులు అంటున్నారు. అందుకే అటువంటి పిల్లులను పెంచినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని సూచిస్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పిల్లి ఏడుపు ఇంటికి మంచిది కాదంటే, ఇలా పిల్లి ఏడుస్తుందంటే మీ పనిలో ఆటంకాలు కలగవచ్చని అర్థమని చెబుతున్నారు. ఇక మీ ఇంట్లో రెండు పిల్లులు పోట్లాడుకుంటుంటే మీ కుటుంబంలో కలహాలు ఏర్పడతాయని అంటున్నారు. అలాగే మీ ఇంట్లో పిల్లి పిల్లికి జన్మనిస్తే అది మీకు చాలా మంచి సంకేతంగా పరిగణించబడుతుంది. మీ ఇంట్లో ఎవరికైనా వివాహానికి ఆటంకాలు ఏర్పడినా సమస్యలన్నీ తొలగిపోయి త్వరలో మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.